హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Panna Jewellers exclusive అనగానే ఎస్పెషల్లీ మన ఛానల్ వ్యూయర్స్కి అయితే చాలా చాలా ఇష్టం. అందులోనూ ప్రజెంట్ గోల్డ్ కాస్ట్ చాలా వరకు తగ్గుతూ వస్తోందండి. సో ఈ టైంలో బంగారంలో అతిపెద్ద వస్తువు ఏదైనా ఒక కల ఉంది, లేదా పిల్లల పెళ్లి నేపథ్యంలో కావచ్చు, వాళ్లకు ఎంతో కొంత వస్తువుని చేర్చి పెట్టాలి అనుకునేటువంటి పెద్ద వస్తువు అయితే ఖచ్చితంగా గోల్డ్ కలెక్షన్లో వడ్డాణం ఉంటుంది. వడ్డాణం గోల్డ్ పెట్టి కొనటమే ఒక పెద్ద ఇది అంటే అందులో వేస్టేజ్కి కాస్త డబ్బులు స్పెండ్ చేయాల్సి వస్తే డైరెక్ట్ విజిట్లో మాత్రం అది చాలా పెద్ద భారం అవుతుంది. అలాంటి వాళ్ళ కోసమే సో panna jewellers ఎక్స్క్లూజివ్కి సంబంధించినటువంటి కలెక్షన్ అయినా, ఎప్పటికప్పుడు వచ్చేటువంటి న్యూ అరైవల్స్ అయినా, డిజైన్స్ అయినా, lightweight jewellery అయినా మన ఛానల్ వ్యూవర్స్కి అయితే నేను స్పెషల్గా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎవ్రీ టైం కూడా నేను మంత్లీ వన్స్ అయినా విజిట్ చేయడము, అక్కడ ఉండే న్యూ కలెక్షన్ని ప్రజెంట్ చేయడము, అలాగే బంగారం కల అంతకంతకు గోల్డ్ కాస్ట్ పెరిగిపోతుంది కాబట్టి ఒక గ్రాము రెండు గ్రాముల్లో కూడా కల తీర్చుకోవాలి, నెక్లెస్ల లాంటివి హారాలు లాంటివి వేసుకోవాలి అనుకునే వారికి మన ఛానల్ తరపున చూపించేటువంటి కలెక్షన్ చాలామంది ఇష్టపడి షాప్ని విజిట్ చేసి అంతే మంచి రెస్పాన్స్ ఇస్తూ చక్కగా వాళ్ళతో షేర్ చేసుకోవడం, నచ్చినవి కొని తెచ్చుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేది ఫర్దర్గా మ్యారేజ్ సీజన్ వంటివి ఉన్నాయి. పిల్లల కోసం లేదా మీకోసం వడ్డాణం ప్లానింగ్ అనేది మీకు ఉంటే గనక ఖచ్చితంగా ఇప్పుడు పెట్టినటువంటి flat twelve point nine percent అనేటువంటి వేస్టేజ్ వడ్డాణం మేళాలో మీకు నచ్చినటువంటి వడ్డాణం తీసుకుంటే గనక సో మీకు ఫిక్స్ అయిపోతుంది. జనరల్లీ మనం వడ్డాణం బయట డైరెక్ట్ విజిట్లో వెళ్ళి కొనుక్కోవాలంటే మాత్రం అండి ఖచ్చితంగా ట్వంటీ అబోవ్ మాత్రమే ఉంటుందన్నమాట. ఉండేటువంటి డిజైన్ను బట్టి twenty, twenty two, twenty four వరకు కూడా వేస్టేజ్ ఉంటుంది. మీరు వాట్సాప్ త్రూ, నేను మీకు స్క్రీన్ మీద నెంబర్ అనేది ప్రొవైడ్ చేశాను, వాట్సాప్ త్రూ హ్యాపీగా మీరు ఎక్కడున్నా కూడా వరల్డ్లో చక్కగా డిజైన్స్ అన్నీ చూసి నచ్చినటువంటిది కస్టమైజేషన్ అవైలబిలిటీతో కూడా హ్యాపీగా మీరు అయితే తీసుకోవచ్చండి వీడియో కాల్ ఫెసిలిటీతో. డైరెక్ట్ విజిట్ అయితే మాత్రం మీ అందరికీ తెలుసు కదా, హైదరాబాద్లో ప్యారడైజ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో షోరూమ్ ఉంటుంది. మొత్తం వెబ్సైట్ డీటెయిల్స్ కావచ్చు, వాట్సాప్ లింక్ డీటెయిల్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో కొత్త కలెక్షన్ చూపించేస్తున్నాను, చూసేయండి స్కిప్ చేయకుండా.
హలో అండి, నమస్తే, welcome to our channel. Present మనం panna jewellers PJE ఎక్స్క్లూజివ్లో ఉన్నాము. సో ప్రజెంట్ ఈ వీడియోలో అయితే వడ్డానం కలెక్షన్ చూపిస్తున్నాను. ఆల్ ఆఫ్ సడన్ వడ్డానం కలెక్షన్ చూపించడానికి రీజన్ అయితే మీరు ముందు వీడియో చూస్తే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. మీరు వడ్డానంలో ఇక్కడ చూసే కలెక్షన్ కావచ్చు, ఇంకా బ్యూటిఫుల్ డిజైన్, వందల డిజైన్స్ ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. మీరు ఏదైనా తీసుకోవాలి అనేటువంటి ప్లానింగ్లో ఉంటే మాత్రం జనరల్గా వడ్డానం ప్లాన్ చేసుకుంటే ఎంత వేస్టేజ్ ఉంటుందనేది మనందరికీ తెలుసు కదా. సో ప్రజెంట్ మీరు ఏ వెరైటీ ఆఫ్ వడ్డానం అయినా, లైట్ వెయిట్ కావచ్చు, హెవీ కావచ్చు, ఎలాంటి డిజైన్ అయినా కావచ్చు తీసుకోండి. ఎక్కడున్నా కూడా హ్యాపీగా పన్నా జ్యువెలర్స్ పీజే ఎక్స్క్లూజివ్కి వచ్చేసేయండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ వేస్టేజ్కే నో మేకింగ్తో ఇవి ఈ వడ్డానాలన్నీ కూడా మీ సొంతం చేసేసుకోవచ్చు. సో రండి, కొత్తగా వచ్చినటువంటి డిజైన్స్ ఇక్కడ మీకు నేను చూపించేవి. ఒక్క వీడియోలో మనం చాలా డిజైన్స్ అయితే చూపించలేం కదా, కాబట్టి ఇక్కడ కొత్తగా వచ్చినటువంటి డిజైన్స్ని మాత్రమే ఈ వీడియోలో మీకు నేను చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే డైరెక్ట్గా విజిట్ చేయాలి అని అనుకున్నా, ఆన్లైన్ త్రూ షాపింగ్ చేసుకోవాలి అనుకున్నా, వీడియో కాల్ ఫెసిలిటీతో షాపింగ్ చేసుకోవాలి అనుకున్నా, మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. హ్యాపీగా అయితే మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు. రండి డిజైన్స్ చూసేద్దాం. సో బ్యూటిఫుల్ వడ్డానం కలెక్షన్ చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మాక్సిమం ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిట్లోనే ఉంటాయి. హెవీ కావాలంటే హెవీలో అవైలబిలిటీలో ఉంటాయి. బట్ ఇప్పుడు ఏదైనా కూడా లైట్ వెయిట్లో కావాలనుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ అయితే నక్షీలో మీకు నేను చూపిస్తున్నాను చూడండి. మంచి యాంటిక్ ఫినిష్తో వచ్చేసింది. ఇదంతా కూడా నక్షీలో ఉందండి. కింద మీకు గ్రీన్ కలర్ బీడ్స్, పర్ల్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూస్తున్నారా, ఇక్కడ అమ్మవారు వచ్చారు. చిన్న చిన్న ఇది మనకి కుందన్ లుక్లో కనిపిస్తోంది కానీ ఇదంతా ప్యూర్ కుందన్ అయితే కాదు, మనకి జస్ట్ సీజెడ్ స్టోనే అనమాట. నైంటీ ఎయిట్ గ్రామ్స్కే వచ్చేస్తుందండి ఈ వడ్డానం అయితే. చూడండి ఎంత బాగుందో, కేవలం తొంభై ఎనిమిది గ్రాములకే మనకి వడ్డానం వచ్చేస్తుంది. దీని మీద వేస్టేజ్ కూడా మీకు మే థర్టీ ఫస్ట్ వరకు కూడా ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్కి ఈ వడ్డానాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి వడ్డానం కూడా అంతేనండి, మొత్తం అష్టలక్ష్మి డిజైన్లో వచ్చేసిందనమాట. ఇది కూడా మీకు నైంటీ నైన్ గ్రామ్స్కి వచ్చేస్తుంది. చూడండి ఎంత ట్రెడిషనల్గా చాలా బ్యూటిఫుల్గా ఉందో. నేను పెద్ద హడావుడు లేకుండా సింపుల్ శారీ వేర్ చేశాను అనమాట. మీకు హారం కావచ్చు, లేదంటే వడ్డానం కలెక్షన్ కావచ్చు, బాగా ఎలివేట్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో. సో మీరు చూడొచ్చు ఈ శారీ మీద ఈ వడ్డానం అనేది ఎంత సింపుల్ లుక్, ఒక మంచి బ్యూటిఫుల్ లుక్ని తీసుకొచ్చేసింది. సింపుల్ శారీస్కి కూడా ఎంత బాగుంటుంది అనేది మీకు బాగా అర్థమై ఉంటుంది నేను వేర్ చేసిన తర్వాత. అండ్ నెక్ది కూడా చూడండి, ప్యూర్ కుందన్లో వచ్చేసింది అనమాట. ఇది రాణిహారం, చంద్రహారమా రాణిహారమా, రాణిహారం ఇది. సో కుందన్లో వచ్చేస్తుంది, ప్యూర్ కుందన్లో. సింపుల్గా మీకు నేను చూపిస్తున్నాను. అండ్ బ్యాంగిల్స్ కూడా కుందన్లోనే వచ్చేసాయండి మనకి. ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు మీరు కుందన్లో టోటల్గా కూడా అనమాట ఇదంతాను. మీరంతా ఇలా సింపుల్గా పేరప్ చేసుకున్న సింపుల్ సింపుల్ అకేషన్స్కి కూడా ఇలా నీట్గా ట్రెడిషనల్గా రెడీ అవ్వచ్చు అనే ఉద్దేశంతోనే మీకు నేను ఈ లుక్లో కనపడడం జరిగిందనమాట. సో ఇది వడ్డానంలో అయితే మాత్రం ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఇలా కూడా చాలా చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ వేస్టేజ్తో మనకి కలెక్షన్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీకు నేను ఈ వీడియోలో చూపించేదంతా కూడా న్యూ డిజైన్స్ అండి. ఇక్కడ చూడండి, ఇది సింపుల్గా పర్ల్స్ తోటి మొత్తం కూడా కొంచెం సాలిడ్గా వచ్చినటువంటి వడ్డానం అండి ఇది. చూడండి వన్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్కి వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి నూట ఇరవై ఆరు గ్రాముల్లో. ఇదంతా కుందనండి, లక్ష్మీ అమ్మవారు కావచ్చు, ఇదంతా గోల్డ్ కావచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా, చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసిందండి. ఇదంతా కూడా మొత్తం అమ్మవార్లే అనమాట క్యార్వింగ్. మీకు అమ్మవారి రూపం కూడా చూడండి, చిన్న చిన్నగా ఉన్నా కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ఇదంతా కూడా. మీకు ఇక్కడ పన్నా జ్యువెలర్స్లో మీరు ఏది తెలుసుకోవాలన్నా వెబ్సైట్ త్రూ షాపింగ్ చేసుకున్నా, డైరెక్ట్ విజిట్లో అయినా కూడా మీకు ఈ ట్యాగ్ మీదే ఎన్ని బీడ్స్ వచ్చాయి, ఎన్ని స్టోన్స్ వచ్చాయి, ఎవ్రీథింగ్ కూడా ఇందులో గోల్డ్ ఎంత ఉంది అనేది మెన్షన్ చేసి ఉంటుందన్నమాట ఈ ట్యాగ్ మీద.
ఇక్కడ మీరు హ్యాపీగా ఇక్కడ చూసిన వెంటనే మీకు ఆ రోజు గోల్డ్ ప్రైజ్ని బట్టి అర్థమైపోతుంది అనమాట. సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్ అనమాట. టోటల్ గ్రాస్ వెయిట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సిక్స్ వరకు ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఈ వడ్డానం చూడండి, కృష్ణ థీమ్లో వచ్చేసింది. వన్ సెవెంటీ వన్ గ్రామ్స్ అండి. ఆ గ్రామ్స్కి తగ్గట్టుగానే ఆ బ్యూటీ అంతా కూడా మీకు ఇక్కడ ఎలిగెంట్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో ఈ వడ్డాణం వచ్చేసి మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే బ్రైడల్కి వడ్డాణం కలెక్షన్లో ఖచ్చితంగా ఇలాంటి డిఫరెంట్ పీస్ ఒకటి ఉండాలి. ఎందుకంటే వడ్డాణం అనేది మనకి లైఫ్ టైం వన్స్ అండి, మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. అలాంటి ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా కావాలి అని కూడా చాలామంది కోరుకుంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది డిజైన్ చూడండి. వన్ సెవెంటీ వన్ గ్రామ్స్కి అనమాట. ఇదంతా కూడా మనకి ఒక డిఫరెంట్ ఒక గార్డెన్ థీమ్ లాగా అనిపిస్తూ ఉంటుంది చూస్తే కనుక, ఏదో బృందావన్ థీమ్ లాగా. ఇక్కడంతా కూడా కృష్ణ రావడం, గోమాత కూడా రావడం, ఇదంతా కూడా మంచి పర్ల్స్ వచ్చేసి, బీడ్స్ వచ్చేసి, ఇవన్నీ ఏదో తీగల్లాగా ఫ్లవర్స్ లాగా, ఇక్కడ మళ్ళీ మనుషులు రావడము, ఎంత బాగుందో చూస్తున్నారా. ట్రీస్ వచ్చినట్లు, ఫ్లవర్స్ వచ్చినట్టు, ప్లాంట్స్ వచ్చినట్టుగా చాలా బాగుంది. అండ్ బయటికి మీకు ఇలా కనిపించినా కూడా లోపలంతా కూడా సాలిడ్గా ఉంటుంది. వన్ సెవెంటీ వన్ గ్రామ్స్లోనే present twelve point nine percent వేస్టేజ్తో ఈ బ్యూటిఫుల్ వడ్డాణం అయితే మీ సొంతం చేసుకోవచ్చు. అసలు చాలా హెవీగా కనిపించేదేమో లైట్ వెయిట్గా అనిపిస్తుంది, లైట్గా కనిపించేది చాలా హెవీలో ఉంటుంది అనమాట. చూడండి, ఇది వన్ నాట్ టూ గ్రామ్స్కే వస్తుంది వడ్డాణం. ఎంత బాగా డిఫరెంట్గా డిజైన్ చేశారో చూడండి. ఇదంతా కూడా ఏదో మకర తోరణాల్లాగా చక్కగా ఎంత పర్ల్స్తో వచ్చేసింది అనమాట. అమ్మవార్లు వచ్చారు. ఇదంతా వన్ నాట్ టూ గ్రామ్స్కే వస్తుంది. ఇక్కడ అమ్మవారి రూపం కూడా చూడండి, మెడలో దండలు వచ్చినట్టు ఎంత బాగుందో చూస్తున్నారా. ఇదంతా మొత్తం మనకి ఈ నడుమంతా కూడా వచ్చేస్తుందండి. ఇది మనం చక్కగా ఏ శారీకైనా ఈ పర్ల్ రావడం వల్ల చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది అనమాట. ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసి వన్ ట్వంటీ టూ వరకు కనిపిస్తుంది. So present twelve point nine వేస్టేజ్తో ఆఫర్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ వడ్డాణం అనమాట. సో నచ్చిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్ త్రూ కూడా వరల్డ్లో ఎక్కడున్నా కూడా షాపింగ్ చేసేసుకోవచ్చు. నేను వేసుకున్నటువంటి వడ్డాణం లాంటిదే అనమాట. అష్టలక్ష్మి అంటే జనరల్లీ వడ్డాణం అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది అష్టలక్ష్ములతో ఉన్నటువంటి వడ్డాణాలే ఒకప్పుడు బాగా వేసుకుంటూ ఉండేవాళ్ళం. సో మీకు డౌట్ రావచ్చు చాలామందికి, ఇవన్నీ నక్షి డిజైన్ తోటి ఇలా మీకు థ్రెడ్తో మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. మీరు పన్నా జ్యువెలర్స్కి వస్తే మీకు ఇక్కడ తీగతో ఉంటాయి కదా, మొత్తం కూడా గోల్డ్ తీగతో వచ్చేసి ఆ డిజైన్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ప్లెయిన్గా వచ్చి పెండెంట్, విక్టోరియన్ కావచ్చు, ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. దీనికి బ్యా బీడ్స్ యాడ్ చేసుకోవాలన్నా, డైమండ్స్ యాడ్ చేసుకోవాలి అనుకున్నా, లేకపోతే విక్టోరియన్ వంటి స్టోన్స్ యాడ్ చేసుకోవాలి అనుకున్నా, పోల్కీస్ కావాలన్నా ఎవ్రీథింగ్ కస్టమైజేషన్ ఉంటుంది. ప్రెజెంట్ ఏంటంటే మనం బేర్ చేయగలిగేంత, సో ప్రెజెంట్ గోల్డ్ కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఎవరైనా వడ్డానం కల తీర్చుకోవాలి అని అనుకుంటే నైంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ కలెక్షన్ అంతా చూపించడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ light weight one thirty three గ్రామ్స్కి మీకు అష్టలక్ష్మి వడ్డాణం వచ్చేస్తుంది చాలా సింపుల్గా. మీకు ఇక్కడ కావాలంటే గోల్డ్ బాల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. చూడండి వడ్డాణం డిజైన్ ఎంత బాగుందో, మొత్తం మనకి నడుము అంతటికీ కూడా చక్కగా సెట్ అయిపోతుంది. సైజ్ని బట్టి మనకి థ్రెడ్డా, చైనా, లేకపోతే ఇక్కడ మళ్ళీ మనం ఇంకా కొంచెం బెల్ట్ లాంటిది యాడ్ చేసుకుంటే బాగుండు అనేటువంటి ప్లాన్స్ ఉన్నా కూడా హ్యాపీగా మీరు వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. అమ్మవారి ముఖం కూడా చూస్తున్నారా ఎంత స్మైలీ ఫేస్తో ఉందో. మొత్తం అష్టలక్ష్ములు వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా కొత్తగా వచ్చినటువంటి డిజైన్ అండి. ఇది మీకు వన్ థర్టీ త్రీ గ్రామ్స్ అనమాట. ఇలాంటివి పెద్ద పెద్ద కార్వింగ్స్ మీకు తెలుసు ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ ఇంతవరకు ఉంటాయి వేస్టేజ్. అలాంటిది ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్కే ప్రజెంట్ ఆఫర్లో ఉంది వడ్డానం. హ్యాపీగా షాప్ని విజిట్ చేసేయండి. ఇప్పుడు హారం తీసుకున్నా, వడ్డాణం తీసుకున్నా, నెక్లెస్లు తీసుకున్నా ఇదివరకట్లాగా స్టోన్స్ బీడ్స్ గురించి కొంతమంది ఆలోచించడం లేదు. మన శారీకి ఆ టైం అకేషన్కి సెట్ అయిందా లేదా అని ఆలోచిస్తున్నారు. అలాంటి వాళ్ళకి కొంచెం బీడ్స్తో వచ్చినటువంటి డిఫరెంట్ డిజైన్ అనమాట. చూడండి వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్కి వస్తుంది వడ్డాణం. ఎంత బాగుందో చూస్తున్నారా? ఏ శారీకైనా మీకు హ్యాపీగా సెట్ అయిపోతుందండి. మీరు పట్టులో ఏదైనా కట్టుకోండి, ఖచ్చితంగా ఈ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి సీజెట్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది ఇది. వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ అనమాట. ఇందులో ఉండేటువంటి గోల్డ్ చాలా సాలిడ్గా వచ్చిందండి, చాలా అంటే చాలా సాలిడ్గా అనమాట. వడ్డానాలు ఎప్పుడు కూడా మరీ డెలికేట్గా ఉండేలాగా మనం ప్రిఫర్ చేయం కదా. సో మంచి క్యార్వింగ్స్తో, నక్షీస్లో, ఇలా స్టోన్తో, బీడ్తో కావాలనుకుంటే పన్నా జ్యువెలర్స్లో కొత్తగా వచ్చినటువంటి డిజైన్ అయితే మీకు చాలా చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేసి చూసేయండి ఈ డిజైన్ని కూడా. అష్టలక్ష్మి వడ్డానాల్లో ఒకప్పుడు రెండు వందలు రెండు వందల యాభై గ్రాముల్లో రావడం అనేది ఇప్పుడు నైంటీ గ్రామ్స్లో కూడా మనకు వడ్డానాలు వచ్చేస్తాయి. చూడండి నైంటీ నైన్ గ్రామ్స్లో అష్టలక్ష్మి వడ్డానం అనమాట. మీకు ఈరోజు వీడియోలోనే చూడొచ్చు అష్టలక్ష్మి డిజైన్లో ఎన్ని వెరైటీస్ మీకు నేను చూపించాను. బీడ్స్ వచ్చేసి చక్కగా కుందన్ వచ్చేసి ఇలా సీజెట్స్ వచ్చి పర్ల్స్ వచ్చి పెద్దగా స్టోన్ లాంటివి లేకుండా ఎన్ని వెరైటీస్ చూప చూపించాను అనేది వీడియో స్కిప్ చేయకుండా అబ్జర్వ్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా గమనించే ఉంటారు. చూడండి ఇది నైంటీ నైన్ గ్రామ్స్కే వస్తుందన్నమాట అష్టలక్ష్మి వడ్డానం. ఇదొకటి. గ్రామ్స్ని బట్టి మనకి ఇక్కడ ఉండేటువంటి ఈ సైజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా. సో నైంటీ నైన్ గ్రామ్స్కే వస్తుందన్నమాట. So present twelve point nine పర్సెంటే దీని మీద వేస్టేజ్. అండ్ మరొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి కింద. ఇది కూడా చాలా హెవీగా వచ్చేసిందండి. ఎంత బ్రాడ్గా ఉందో చూస్తున్నారా. ఇప్పుడు నాలాగా సింపుల్ శారీస్ కట్టి ఇంట్లో ఏదైనా అకేషన్ ఉండి వడ్డానం పెట్టుకోవాలి అనేటువంటి కోరిక ఉంటే మాత్రం ఇది ఒక్కటి హైలైట్ అవుతూ చాలా ట్రెడిషనల్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంత హెవీగా కనిపిస్తుంది కానీ జనరల్లీ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ one one eight one eighteen గ్రామ్స్కే ఉందండి. ఇందులో స్టోన్స్ కూడా చాలా లిమిటెడ్గా ఇచ్చారు. కిందంతా పర్ల్స్ ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగుందో. కావాలంటే మనం గోల్డ్ బాల్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదా బీడ్స్ని మన శారీస్కి తగినట్టుగా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. మనకు పన్నా జ్యువెలర్స్లో కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో చాలా బాగుంది చూస్తున్నారా, వన్ వన్ ఎయిట్ గ్రామ్స్కే అనమాట.
సో ప్రజెంట్ అయితే మే ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు కూడా వడ్డాణం మీరు ఏదైనా తీసుకోండి, వాటి మీద కేవలం ట్వెల్వ్ పాయింట్ నైన్ మాత్రమే వేస్టేజ్ అనమాట. సో హ్యాపీగా షాప్ని విజిట్ చేయండి. ఒకవేళ షాప్కి రాలేము అని అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా వరల్డ్ వైడ్గా మీరు ఎక్కడున్నా కూడా మీరు ఆన్లైన్ త్రూ షాపింగ్ చేసుకునే ఫెసిలిటీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వెబ్సైట్ త్రూ వెళ్ళారంటే కనుక మీకు అక్కడ రేట్ ట్యాగ్స్తో సహా ఎన్ని గ్రామ్స్తో ఉంది అనేటువంటి ట్యాగ్స్తో సహా వెయిట్ని మెన్షన్ చేస్తూ ట్యాగ్స్ ఉంటాయి. దాని ప్రకారం ఆ రోజు కాస్ట్ ప్రకారం ఎస్టిమేషన్ వేసుకోవచ్చు. లేదా మీకు నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది కదా, సో వాట్సాప్ నెంబర్కి హ్యాపీగా మెసేజ్ చేయండి, ఎస్టిమేషన్ లాంటివి ఇస్తారు. షాప్ని విజిట్ చేసినా కూడా ఈ ఆఫర్ని మీ సొంతం చేసుకోవచ్చు అనమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నేను ఇందులో న్యూ అరైవల్స్ మాత్రమే చూపించడం జరిగిందండి. మీకు ఇంకా ఏవైనా ఉండి కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకున్నా, మీ దగ్గర ఏదైనా డిజైన్స్ ఉండి షేర్ చేసుకోవాలి అనుకున్నా హ్యాపీగా కూడా నేను ఇచ్చిన వాట్సాప్ త్రూ షాపింగ్ చేసుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.